రానున్న ఎన్నికల నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎవరి ద్వారా అయితే మేలు కలుగుతుందో వారిని ఎన్నుకోవాలని మాగుంట రాఘవరెడ్డి విద్యార్థులకు తెలిపారు. రాష్ట్రం అభివృద్ధి చెందినప్పుడే ఉద్యోగ అవకాశాలు వచ్చి యువత స్థిరపడే అవకాశం ఉంటుందని తెలిపారు. ఈ సందర్భంగా విద్యార్థులతో ముఖాముఖి కార్యక్రమంలో మాగుంట రాఘవరెడ్డి పాల్గొని ఓటు యొక్క ఆవశ్యకతను, ఓటు సక్రమంగా వినియోగించుకోవడం ద్వారా కలిగే ప్రయోజనాలను విద్యార్థులకు వివరించారు. ఈ కార్యక్రమంలో తాతా ప్రసాద్, బెల్లం సత్యనారాయణ, కుప్ప రంగసాయి, కళాశాల సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
ఎవరమ్మా వైట్ ఎవరు చేతులు ఎత్తండి. అది కాక మీరు సరిగా చూసారా? తమిళ హీరో విజయ్ లాగలేరా? ఓకే. చామంతి, గులాబీ చామంతి. రూపేష్
ఆలోచన శక్తితో కలిగి కూర్చున్నారు కానీ ఎవరికి రాల ఆలోచన ఆయనకు మాత్రమే వచ్చింది. తన తండ్రికి రాజకీయంగా వెన్నుదన్నుగా నిలిచి గత ఎన్నికల్లో అదే ఆలోచన శక్తితో మన ఐజక్ న్యూటన్ లాగా, ఐన్స్టీన్ లాగా రాఘవరెడ్డి గారు ముందుకు వస్తున్నారు కాబట్టి ఆయనకు స్వాగతం. యూత్ ఐకానిక్ లీడర్ ను మనం చూస్తామని ఆశిస్తూ
ఇప్పుడు మీరు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న సమయం.
ఒకసారి ఓవేసుకోండి అందరూ. ఓకే, thank you అండి.
అలానే గారు చిన్న సన్మానం, గట్టిగా చెప్పండి. Small token of love sir, మీకు చిన్న.
మళ్ళా మరోసారి వస్తారు. విజయోత్సవ సభ మొట్టమొదట ఇక్కడే మన కాలేజీలోనే జరిగింది.
సభ ఇక్కడే జరగాలంట.
మొదటి విజయోత్సవ సభ మన కాలేజీలోనే.
Okay, thank you so much. Thank you all of you.
Political speeches ఇచ్చేసి తర్వాత ఏదో ఇది చేయండి అది చేయండి అని చెప్పేసి వెళ్ళిపోతుంటారు. సో నేను కూడా ఆలోచిస్తుంటాను, మనం ఏం మాట్లాడాలా, దాని గురించి ఏం చేయాలా, ఎట్లా మాట్లాడితే అందరికీ అది అర్థం అవుతుంది అని చెప్పి. సో ఇప్పుడు పొలిటికల్ స్పీచెస్ అందరు ఇచ్చేసారు. సో ఇప్పుడు మనం కొంచెం ఫ్రీగా మాట్లాడుకోవాలా. ఇప్పుడు మీ చేతిలో ఒక ఆయుధం ఉంది, రెండు ఓట్లు ఉన్నాయి, ఒకటి కాదు రెండు ఓట్లు ఉన్నాయి, ఒకటి ఎంపీకి ఒకటి ఎమ్మెల్యేకి. ఆ రెండు ఓట్లు మీరు కరెక్ట్గా ఆలోచించి ఎవరికి వేయాలని మీరు ఆలోచించాలి. ఎందుకంటే ఇది జస్ట్ not me life, me state life, me country life అంతా నెక్స్ట్ 25 ఇయర్స్కి ఎలా ఉండాలని మీరు ఆలోచించుకొని ఈరోజు ఓటు వేయాలి. 5 ఇయర్స్ బ్యాక్ ఒక ఇన్సిడెంట్ జరిగింది. Somebody came to power. I thought he is going to be there for 25 years. He got such a good, good majority. But unfortunately it has not happened. So ఈరోజు మీరు నెక్స్ట్ 25 ఇయర్స్కి మీ లీడర్స్ ఎవరు ఉండాలని చెప్పి మీరు ఆలోచించుకొని మీరు ఓటు వేయాలి. May 13th is a very very important day మీకు. అది సో మీ దగ్గర ఉండే ఆయుధం మీ ఓటు. ఆ రెండు ఓట్లు ఎవరికి వేయాలనేది మీకు తెలుసు, ఇక్కడ రాసి ఉంది చూసుకోండి, ఇక్కడ ఉంది. సో ఇది మీరు మైండ్లో పెట్టుకొని మీరు MP vote plus MLA vote, మీరు ఎక్కడి నుంచైనా కానివ్వండి, ongole నుంచే కాదు ఎక్కడి నుంచైనా కూడా ఉండండి, మీరు వేయాల్సిన ఓటు సైకిల్ గుర్తు పైన వేయాలి. అది ఎందుకనేది మీకు తెలుసు, మీకు ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేసేసారు అందరూ. సో మీరు ఇదే ఉత్సాహంతో ఇంకొక 45 డేస్ పనిచేసి మీకు తెలిసిన వాళ్ళందరికీ మాట్లాడి సైకిల్ గుర్తుపై మీరు ఓటు వేసి మీరు ఎవరిని చూడాలనుకుంటున్నారు అక్కడ వాళ్ళని అక్కడ కూర్చోబెట్టాలా. ఎవరిని చూడాలనుకుంటున్నారో వాళ్ళని కూర్చోబెట్టాలి. మీరు అక్కడ కూర్చోబెట్టి పని చేయించుకోవాలా. అండ్ ఇంకో very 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 important point, మీరు ఓటు వేసేసి తర్వాత వాళ్ళు గవర్నమెంట్లోకి వచ్చిన తర్వాత మన పని అయిపోయిందని అనుకోకూడదు. మీరు కంటిన్యూ చేయాలా. మీరు నెక్స్ట్ 5 ఇయర్స్ మీకు ఏమేం కావాలనేది మీరు రిక్వెస్ట్ పెట్టాలా, మీరు కూర్చొని వాళ్ళ చేత పని చేయించుకోవాలా. మామూలుగా ఎప్పుడు గవర్నెన్స్లో టాప్ టు బాటమ్ ఉంటుంది, కానీ ఏంటంటే చేంజ్ అనేది జరగాలంటే బాటమ్ నుంచి టాప్కి పోవాలి. ఆ బాటమ్ టు టాప్ రావాలనంటే మీరు అడగాల, మీరు క్వశ్చన్ చేయాలా, మీరు అడగాల, మీరు రిక్వెస్ట్ పెట్టాలా, అప్పుడే బాటమ్ నుంచి టాప్ చేంజ్ అవుతుంది. ఈరోజు అంతా గవర్నెన్స్ టాప్ టు బాటమ్, ఆ చేంజ్ అనేది రావాల్సి వస్తుంది. అది రావాలంటే మీరు చేంజ్ అవ్వాలి, బాటమ్ నుంచి మీరందరూ చేంజ్ అయ్యి కింద నుంచి పైకి ఏం పోవాలా, ఏం అడిగితే మనకి ఏం చేస్తారనేది మీరు ఆలోచించుకొని ఆ బాటమ్ టు టాప్ గవర్నెన్స్ అనేది తీసుకురావాలి. అండ్ సింపుల్గా మీకు చెప్పాలంటే టీడీపీ అనేది టోటల్ డెవలప్మెంట్ పార్టీ, అందరికీ పనిచేస్తుంది, అందరినీ కలుపుకొని పోతారు. సో మీకు ఎవరికైనా ఇబ్బంది ఉన్నా కూడా మీరు వచ్చి మాకు చెప్పండి. We will work together. We want to see a brilliant Andhra Pradesh.
We don't want to become another Bihar. We want to see a brilliant Andhra Pradesh, and that is only possible if you vote for CBN. Yes. So CBN plus Pawan Kalyan plus Modi. All three of them are included in that. So మీరు టీడీపీకి ఓటేస్తే అది టీడీపీ ఒక్కటే కాదు, టీడీపీకి, జనసేనకి, బీజేపీకి కూడా పోతుంది. సో మీరు ముగ్గురికి ఓటేసినట్టే అది. సో మోడీ గారు ప్రధానమంత్రి అయిపోయిన తర్వాత we will start seeing the first steps towards a brilliant Andhra Pradesh. Thank you.
మీ కాలేజీలో జరిగింది. ఇంత లావణ్యమైన స్పీచ్ అది హర్షిని డిగ్రీ కాలేజ్ విద్యార్థుల యొక్క వారి యొక్క స్నేహభావం ఎంత ఉందో మాకు ఇప్పుడే అర్థమైంది. మీరందరూ కూడా ఓట్ ఫర్ సిబిఎన్ ఇప్పుడే రాఘవబాబు గారు కూడా చెప్పడం జరిగింది. తప్పనిసరిగా మన దేశ రాష్ట్ర అభివృద్ధి కోసం ఎక్కడికెక్కడ మీ యొక్క ప్రాంతాల్లో ఎమ్మెల్యేలకి, ongole నియోజకవర్గంలో కాబోయే పార్లమెంట్ అభ్యర్థి శ్రీ రాఘవబాబు గారికి మీరందరూ కూడా తప్పనిసరిగా ఓటు వేసి గెలిపించాల్సుకోవచ్చున్నాం.
అదే amaravathi కనుక డెవలప్ అయినట్టే అదే ఉద్యోగాలు amaravathi లో వచ్చున్నాయి. అదే ఉద్యోగాలు amaravathi లో వచ్చినట్లయితే మీ అన్నదమ్ములందరూ ప్రతి శుక్రవారం amaravathi నుంచి బయలుదేరి గంటన్నరలో మీ ఊరు వచ్చిండేవాళ్ళు. శని ఆదివారం తల్లిదండ్రులతో కలిసి ఉండేవాళ్ళు. అంటే ప్రతి వారం మీ తల్లిదండ్రులు ఆనందం పొంది ఉండేవాళ్ళు. ఈ అవకాశాన్ని మనకు దూరం చేసింది ఎవరని అడుగుతున్నాడు ఈ దుర్మార్గ ప్రభుత్వం కాదా? కాబట్టి విద్యార్థుల గురించి చెప్తున్నాను, ఒకటే చెప్తున్నాను నేను, కులం కాదు మతం కాదు, మనకు జరిగిన అన్యాయాన్ని ప్రశ్న. నేను చెప్తాను, డైరెక్ట్ గా మీరు నష్టపోయారని చెప్తా ఉన్నాను. ఇక్కడే కాదు, ఆంధ్రప్రదేశ్లో ప్రతి విద్యార్థి నష్టపోయాడు. స్కాలర్షిప్లు కాలేజీకి ఇచ్చుంటే మీరు ఉచితంగా చదువుకునేవాళ్ళు. స్కాలర్షిప్లు మదర్ అకౌంట్కి ఇవ్వటం వల్ల అవి వస్తాయో రాదో తెలియదు, ఎప్పుడు వస్తాయో తెలియదు, కానీ చదువుకోవాలంటే ఫీజులు కట్టాలి. ఈ రాష్ట్రం అరాచకాన్ని గమనించిన వ్యక్తిగా చిన్న చిన్న విషయాలను పక్కన పెట్టి సమర్థవంతమైన నాయకత్వం మన నారా చంద్రబాబు నాయుడు గారి ద్వారా సాధ్యమైన ఉద్దేశంతో ఆయన కూడా కలిసి వచ్చి ఒక మంచి కూటమిగా ఏర్పడ్డారు. ఈ కూటమిని సహకరిద్దాం. 25కి 25 పార్లమెంట్లు కూటమిని గెలిపిద్దాం. ఏదైతే అన్యాయం అయిపోయిందో, 30 ఏళ్ల పాటు ఈ రాష్ట్రం వెనకపోయిందో, ఈ రాష్ట్రాన్ని పునర్నిర్మించాలంటే అందరి సహకారం కావాలి. తెలుగుదేశం ప్రభుత్వం దిగిపోయేటప్పుడు ఈ రాష్ట్ర ప్రభుత్వం అప్పు 1,00,000 కోట్ల రూపాయలు మాత్రమే. ఈ రోజు మన మీద అప్పు ఎంత తెలుసా? 10 లక్షల కోట్ల పైన అప్పు చేశారు. ఏం చేశారు 10 లక్షల కోట్లు? ఎటు పోయి ఒక రోడ్డు వేశారా? ఒక ప్రాజెక్ట్ కట్టారా? ఏముంది? ఒక ఇండస్ట్రీ తెచ్చారా? ఎటు పోయినా తెలియదు.
కాబట్టి డియర్ స్టూడెంట్స్, మీరు వినటం కాదు, మరో 10 మందికి చెప్పాలా, ఈ రాష్ట్రంలో జరిగిన అన్యాయం గురించి క్వశ్చన్ చేయాలా, అందరూ కూడా ధైర్యంగా ముందుకు రావాలా. రేపు మన పార్లమెంట్ అభ్యర్థిగా శ్రీ మాగుంట రాఘవరెడ్డి గారు నిలబడిపోతున్నారు ongole పార్లమెంట్. ongole అసెంబ్లీ అభ్యర్థిగా శ్రీ దామచర్ల జనార్దన్ గారు నిలబడిపోతా ఉన్నారు. అలానే జిల్లాలో చాలా ప్రాంతాల నుంచి మీరు అందరూ ఉన్నారు. జిల్లాలో ఉన్న కూటమి అభ్యర్థులు ఎవరున్నప్పటికీ వారందరికీ ఒకటే కనపడాలా, వేట నొక్కేటప్పుడు చిరునవ్వు ఉండాలి అంటారు సినిమా డైలాగు. నీ ఏలు సైకిల్ గుర్తు మీద ఉండాలి.